Right, big breaking news చూస్తున్నాము. andhra pradesh రాష్ట్రానికి దేశ ప్రధాని త్వరలో రాబోతున్నారా? ఎస్, రాజధాని అమరావతి కేంద్రంగా కీలక నిర్ణయాలు జరుగుతున్న వేళ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏపీ పర్యటన మే రెండున ఫిక్స్ అయిపోయింది. యాక్చువల్గా మే రెండవ తారీఖున దేశ ప్రధాని మోదీ గారు ఏపీ పర్యటనలో భాగంగా అమరావతి పనులు ప్రారంభం కోసం వచ్చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇందుకోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు పూర్తి చేసింది. రోడ్ షో ఏర్పాటుతో పాటు రైతుల ప్రధానికి అరుదైన స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్నారట. దేశ ప్రధాని నరేంద్ర మోదీ సభలో అమరావతి రైతులకు ప్రత్యేకంగా అవకాశం కల్పిస్తున్నారు. బహిరంగ సభల్లోనూ దేశ ప్రధాని మాట్లాడతారట. అలాగే దేశ ప్రధాని పర్యటన వేళ రాజధానిలో chandrababu కీలక నిర్ణయం తీసుకున్నారు. కొత్త లెక్కలతో ముందుకొస్తున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ మే రెండవ తారీఖున అమరావతి పర్యటనకు రాబోతున్న తరుణంలో ఢిల్లీలో ప్రధానితో ముఖ్యమంత్రి chandrababu ఇటీవల కలిశారు. అమరావతి ప్రణాళికను ముందే వివరించడం వెనుక ఇప్పుడు సర్వత్రా అనుమానం వస్తుంది. ఎలాగో ప్రధాని వస్తున్న వేళ ముందు chandrababu ఎందుకు ఢిల్లీకి వెళ్ళారు? ప్రత్యేక సమయం తీసుకొని మరి మోదీ గారికి అమరావతిలో ఏం జరుగుతుందనే దానిపై ఎందుకు వివరించారు? ఇక్కడే కేంద్రం కూడా చాలా ఆసక్తికరమైన అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఏపీకి వస్తున్న దేశ ప్రధాని chandrababuకు పలు సూచనలు, సలహాలు చేశారట. గతంలోనే ఏపీ రాజధాని అమరావతి పున నిర్మాణం పనులకు భాగంగా వచ్చిన దేశ ప్రధాని మోదీ రెండోసారి కూడా అమరావతికి పునర్నిర్మాణ పనులకు మళ్ళీ వస్తున్నారు. కావున ఈసారైనా అమరావతిని పర్ఫెక్ట్ ప్రణాళికతో రూపొందించండి అని, ఎలాంటి గందరగోళ పరిస్థితి వద్దు, రైతులు బాధపడుతున్న వాళ్లకు వాళ్లకు పశ్చాత్తాపంగా వాళ్ళకు డబ్బులు చెల్లించారా లేదా అని ఆరాధీశారట. ysrcpparty ఆరోపిస్తున్న ఆరోపణలపై సైతం ఏంటిది అని కూడా మందలించినట్టుగా తెలుస్తుంది. ఇక అమరావతి విస్తరణకు ప్రభుత్వం సిద్ధమైన వేళ యాభై నాలుగు వేల ఎకరాలకు తోడు అదనంగా నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఎకరాలు సమకీ సమీకరిస్తున్నారు. దీనిపై కూడా కేంద్ర పెద్దలు ఆరాధీశారు. స్వయంగా మోదీ ఇలాంటి వ్యక్తులు సైతం అమరావతిలో ఎక్కడెక్కడ పెట్టుబడులు ఏ రకంగా తీసుకొస్తున్నారు, ఏం చేయబోతున్నారు అనే దానిపై ఫోకస్డ్గా చర్చలు జరిపారు. ఏపీకి మే రెండవ తారీఖున ఎలాగో వస్తున్న మోదీ ముందస్తు చర్యలో భాగంగానే తన అడుగులు ముందుకేశారు. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో అమరావతికి మీరు కూడా వచ్చి శంకుస్థాపన చేశారు, మీరు కూడా పునర్నిర్మాణ పనులకు వచ్చారు కదా, ఏం చేశారని రాబోయే రోజుల్లో ప్రశ్నలు వస్తే దానికి తగ్గట్టుగా సమాధానం ఉండాలి కదా అంటూ మోదీ సర్కార్ కేంద్రం కూడా అప్రమత్తమైంది. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పినట్టుగానే అమరావతిలో మరోసారి దోపిడీకి పాల్పడుతూ అడుగులు ముందుకేస్తున్నది కూటమి సర్కార్. chandrababu గారి సర్కార్ ఏకంగా ఖర్చును విపరీతంగా పెంచేశారు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో ఏదైతే ఖర్చు ఉందో దానికి అదనంగా రెండు సార్లు టూ టైమ్స్ రేటు పెంచేసి ఈ రోజున భారీ ఎత్తున వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. అలాగే ఎలాంటి ముందస్తు చర్యలు లేవు, కేవలం జేబులోకి డబ్బు వస్తేనే పనులయ్యే పరిస్థితి ఉందంటూ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఏదైనా దేశ ప్రధాని అమరావతికి రావడం గొప్ప సంకేతం. ఎందుకంటే అమరావతిని తీర్చిదిద్దుతారా తీర్చిదిద్దరా దేవుడు ఎరుగు, కానీ ఖచ్చితంగా ప్రధాని మోదీ గారి చేతులు ఇందులో కలిశాయి కాబట్టి రేపు పొద్దున ప్రశ్నించేదానికి కూడా మోదీకి బీజేపీ సర్కార్ కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండేదానికి వీలుగా ఉంది. ఇన్నర్ రింగ్ రోడ్డు అనుకొని ఆనుకొని ఉన్న ప్రాంతాలతో పాటు ఎర్రుపాలెం, నంబూరు రైల్వే స్టేషన్కు అవసరమైన భూములను కలిపి మళ్ళీ మిగతావి కూడా సమీ సమీకరిస్తున్నారట. రెండు వేల పదిహేనులో ఏదైతే ప్రకటించారో రాజధానిగా అమరావతిని, తుళ్ళూరు, మంగళగిరి, తాడేపల్లి మండలాలు పరిధిలో ప్రస్తుత రాజధానిగా నిర్ణయించిన ప్రాంతాల్లో సమీకరించిన భూముల్లో రైతులకు ఇప్పటి వరకు ప్లాట్లు అభివృద్ధి చేసి ఇవ్వలేదు. రైతులను మోసం చేసిన ఘనత chandrababuది అని వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. వైసీపీ అన్యాయంగా వీళ్లను దోచుకుంటున్నారు రైతుల దగ్గర అంటున్నారు. తెలంగాణలో హైదరాబాద్లో ఫారెస్ట్ ఏరియా ఏదో ఇబ్బంది చేస్తున్నారో, అక్కడ ఫారెస్ట్ ఏరియాను కబ్జా చేస్తున్నారు అని వస్తున్న ఆరోపణల నడుమ మరి ఇక్కడ కూడా ఈ రకంగా అమరావతిని దోచుకుంటున్న chandrababuను ఎందుకు ఏమనడం లేదు అనే ప్రశ్న కూడా మోదీని ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఒక పెద్ద లైన్ క్లియర్ అవుతున్నట్టు తెలుస్తుంది. దేశ ప్రధాని మోదీ అమరావతి పునర్నిర్మాణ పనులకు రావడం వల్ల ప్రశ్నించేదానికి వైసీపీకి మరింత బలం వస్తుంది. రాబోయే కాలంలో ఈ chandrababuను నమ్మే పరిస్థితి కానీ, ఎన్డీఏలో ఉన్న కీలక భాగస్వామిగా ఉన్న ఏ పార్టీని నమ్మే పరిస్థితి ఉండదు అనే దానికి ఇదిగో రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా ప్లస్ అవుతాయి వైసీపీకి అనేటట్టుగా మోదీ పర్యటన ఉపయోగించుకుంటే ఉపయోగపడుతుంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ అమరావతి పునర్నిర్మాణ పనులకు రావడం రెండోసారి. మొదటిసారి వచ్చారు, ఎంత డబ్బు ఖర్చు అయింది, ఏటీఎం లాగా వాడుకుంటున్నారు అమరావతిలో సొమ్మును అని స్వయంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గతంలో chandrababuను విమర్శించారు. మరి అలాంటి విమర్శలకు తావు లేకుండా విమర్శించిన మోదీ రెండోసారి వచ్చి కూడా అదే పని చేస్తున్న chandrababuను మందలించకపోగా ఆయనకు మద్దతు ఇస్తుండడం ఎంతవరకు కరెక్ట్ అనే విషయం కూడా రోజు రాబోయే రోజుల్లో వైసీపీ ప్రశ్నల వర్షం కురిపించినప్పుడు బీజేపీ ఒత్తిడిలో చిక్కుకోక తప్పని పరిస్థితి. ఏదేమైనా దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఏపీకి వస్తుండడంతో హై అలర్ట్ నడుమ ఈ పర్యటనలు ఉన్నాయి. ఎందుకంటే ఇటీవల టెర్రరిస్ట్ అటాక్లు, ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు, పాకిస్తాన్తో యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితుల్లో హుటాహుటిన ఏపీకి దేశ ప్రధాని రావడం వెనుక ఖచ్చితంగా ముందస్తు ప్లాన్లో భాగంగానే ఇదంతా జరుగుతుంది. మరి ఏ ఎకరాలకు ఎకరాలు, వేలకు ఎకరాలు సమీకరణలు చేస్తూ పోతున్నారు కానీ దీంట్లో న్యాయంగా ధర్మంగా ఎలా అడుగులు వేస్తున్నాడు, పండుకొండు గ్రామ పరిధిలో ఉన్న ఊర్ల పరిస్థితి ఏంటనేది కూడా మోదీ గారు మొన్న ఢిల్లీకి పిలిపించుకొని chandrababuతో డిస్కస్ చేశారు. ఏదేమైనప్పటికీ సమీకరణలు మారుతున్న వేళ chandrababuకు మోదీ గారికి రాబోయే కాలంలో ఇబ్బందులు తలెత్తుతాయి ఈ అమరావతి రాజధాని అనే ప్రాంతంతో. ఈ వీడియో నచ్చ లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.